Welcome to Y R T V. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతుల ప్రభుత్వం వస్తుందని ఆ రోజు రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, చాలా మొత్తంలోనైతే ప్రచారం చేసిరు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. ఇప్పటికి కూడా రైతులకు అందవలసినటువంటి ఏదైతే ఫలాలు ఉంటాయో పూర్తి మొత్తంలో అందలేదు. కాకపోతే వీళ్ళను రైతులను ఏ విధంగా వాడుకున్నారు, వాళ్ళని ఎంత అన్యాయం చేసారు అనేది కూడా ప్రతిరోజు మనం కళ్ళగట్టినట్టు చూస్తున్నాం. రైతులు కూడా చాలా ప్రాంతాల్లో చాలా వేదికల్లో కూడా వాళ్ళ గోడైతే వెళ్ళబోసుకుంటున్నారు. ఇక రైతుల గురించి వాళ్ళు మరి ఏమి హామీలు ఇచ్చారు, వాళ్ళకి ఎంతవరకు అన్యాయం చేసిరు అనేది కూడా మళ్ళొకసారి గుర్తు చేసుకుందాం. ఎందుకంటే రైతులకు సంబంధించి ఏ అంశం చెప్పినా కూడా చాలా తక్కువ. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంత కష్టపడతారు, ఎంత కష్టపడితే వాళ్ళకు పంట వస్తుంది, పంటకు మద్దతు ధర వస్తుంది, వాళ్ళ జీవితాలు కూడా వెళ్తాయి అనేది మనం మాట్లా మాట్లాడుకుందాం. ఇక ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతుల ప్రభుత్వం వస్తే అని ఇక చెప్పిర్రు కదా అంటే ఇక మళ్ళీ ఇక కోటలు దాటిన మాటలు మొత్తం రైతుల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, రైతులే రాజులుగా ప్రభుత్వం వస్తాయని చెప్పారు. ఇక వీళ్ళకి ఏం చేస్తా అన్నాడంటే వీళ్ళు పండించేటువంటి పంటలకు ఏది క్వింటాల్కు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ఈ ఒకటి చెప్పిండు. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పిండు అంటే రైతు భరోసా ఏదైతే రైతు బంధు ఇప్పుడు ఉన్నది దానికంటే మేము రైతు భరోసా ఇస్తాం, ఇంకా మంచిగా మంచిగా దాంతో పెట్టుబడులకు కూడా మంచిగా పనిచేస్తుంది అని చాలా పెద్ద ఎత్తున ఆ రోజు అయితే ప్రచారం చేసిర్రు. ఇక రైతు భరోసా మూడోది, ఇక రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కూడా చాలా కళాఖండిగా చెప్పారు. చాలా ఊరు ఊర్లు తిరుక్కుంటా చాలా వరకు అయితే చెప్పారు. ఎంత అప్పు అంటే ఎంత మీకు అప్పు ఉన్నా కూడా రెండు లక్షలు ఖచ్చితంగా మీ రుణాలు ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పారు. మరి ఈ మూడు అంశాలు కూడా ఈరోజు ఏమంటున్నారు, మేము అన్నీ కూడా అమలు చేసాం, ఆ ప్రజలు కూడా రైతులు కూడా తీవ్రంగా సంతోషం వ్యక్తి వ్యక్తం చేస్తున్నారని చాలా సందర్భాల్లో కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఇది దీనికి సంబంధించి మహబూబ్ నగర్లో ఒక పెద్ద వేదిక పెట్టిర్రు. ఏం పెట్టిర్రు, రైతుల పండుగ అని పెట్టిర్రు. రైతుల పండుగ అని చెప్పి పెద్ద చాలా పెద్ద ఎత్తున, అంటే ఏదో చిన్న చిన్న కాదు, చాలా పెద్ద ఎత్తున రైతుల పండుగ అని ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసి దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను కూడా బస్సులు పెట్టి అక్కడ తరలించి ప్రయత్నం చేశారు. కాకపోతే రైతులంతా కూడా సంతోషంగా లేరు కాబట్టి అక్కడ వెళ్ళలేదు. అక్కడ చాలామంది వెళ్ళిన వాళ్ళు కూడా ఐదు వందలు నాలుగు వందలు తీసుకొని తీసుకొని అక్కడ చేరుకున్నారని కూడా చాలా సందర్భాల్లో రైతులు కూడా చెప్పారు. అంటే రైతులు కూడా అంటే ఇక్కడ చూడొచ్చు, మనం ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేద్దాం. ఈ ఏదైతే క్వింటాల్కి ఐదు వందల బోనస్ అన్నాడు, ఎలక్షన్లో గెలిచిన వెంటనే ఏం చేసిండు, దీన్ని సన్న వడ్లకు మాత్రమే మేము బోనస్ ఇస్తామని చెప్పిండు. రైతులకు కేవలం సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పిండు. మరి సన్న వడ్లు ఎవరు పండిస్తారు? మరి రైతులు వాస్తవంగా మరి సన్న వడ్లు పండించేవని నమ్ముతారా అంటే రైతులు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది ఎకరాల అంటే పది ఎకరాలు అద్దులేండి, రై చిన్న కారు రైతుల గురించి మాట్లాడు, సన్నకారు రైతుల గురించి మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన మూడు ఎకరాల భూమి ఉన్నది అనుకోండి. ఈయన ఏం చేస్తాడంటే ఈ ఏదైతే రెండు ఎకరాల ముప్పై గుంటల వరకు కూడా ఈయన ఏం చేస్తాడంటే మొత్తం కూడా దొడ్డు బియ్యం పండిస్తాడు. ఏదైతే మిగిలిన పది గుంటలో లేక పది గుంటలు తీసుకున్న ఎగ్జాంపుల్గా ఈ పది గుంటలు మాత్రమే సన్న వడ్లు పండించుకుంటాడు. ఈ సన్న వడ్లు ఎందుకు పండించుకుంటాడు అయ్యా అంటే కేవలం ఇంట్లో తినడానికి మాత్రమే పండిస్తాడు. ఇది ఏదైతే వీళ్ళు వీళ్ళు ఇదైతే మన ఐకేపీ కేంద్రాల్లో వీళ్ళు మొత్తం కూడా అమ్మే వడ్లు ఏముంటాయి అంటే దొడ్డు వడ్లే ఉంటాయి. అంటే రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నారు అంటే రైతులు అనేటోళ్ళు వాస్తవంగా చాలా వరకు కూడా సన్న వడ్లు ఎక్కడ కూడా పండించి ఆ ఐకేపీ సెంటర్లలో అమ్మేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే రైతులను ఏ విధంగా మోసం చేసి రోడ్లు వేసుకోవడానికి ఆ రోజే కనుక ఒకవేళ వీళ్ళకు సన్న వడ్లు పండించే వాళ్ళకి ఐదు వందలకు బోనస్ ఇస్తామంటే ఆ రోజు వీళ్ళు అంత ఓట్లు వేసేటోళ్ళు కాదు, మోసపోయే వాళ్ళు కాదు. ఇక రైతు భరోసా రైతు భరోసా గురించి మాట్లాడుకుంటే ఈ రైతు భరోసా ఏమన్నాడు, కౌలు రైతుకు కూడా మేము రైతు భరోసా ఇస్తాం, గతంలో ఆ ఉన్నటువంటి కంటే ఇప్పుడు ఎక్కువ ఇస్తాం, అది కూడా కౌలు రైతులకు కూడా ఇస్తాం, రైతులు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కూడా ఖచ్చితంగా ఎంతవరకు పండిస్తారో వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పారు. మరి ఈరోజు ఏం చెప్తున్నారంటే ఆంక్షలు పెడుతున్నారు. దీనికి రైతు భరోసా రావాలంటే రేషన్ కార్డు రావాలని కొంతమంది అంటారు, మళ్ళా ఇంకేమంటారు ఈ రైతు భరోసా రావాలంటే సొంత భూమి అయ్యే ఉండాలి, కౌలు రైతులకు వర్తించాలని ఒకటి చెప్తున్నారు. అంటే రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు రైతు భరోసా ఎవరికైనా పడిందా అంటే మా పక్క మా పక్క పొంటి ఊరోళ్ళకి పడ్డదట అని చెప్తున్నారు తప్ప ఎవరు కూడా మాకు పడ్డదని ఇప్పటి వరకు కూడా వచ్చి చెప్పిన దాఖలు లేవు. అంటే ప్రభుత్వం ఎంత విష ప్రచారాలు చేస్తుంది, ఎంత అసత్య ప్రచారాలు చేస్తుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇక ఈ రుణమాఫీ సంబంధించి మనం ఒక్కసారి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ రుణమాఫీ ఏంటంటే రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి రెండు లక్షలల్లా ఎంత ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఫస్ట్ ఏమన్నారు, మేము వంద శాతం రుణమాఫీ చేసినాం ఏకకాలంలో అని చెప్పారు. ఏ కాలంలో ఎక్కడ కూడా వంద శాతం కాలే. దీనికి సంబంధించి ఒక మొన్న ఒక ఆయన చెప్తున్నాడంట, ఇది జిరాక్స్ షాప్ ఆయన చెప్తున్నాడంట, ఒక ఏమంటున్నాడంటే రేవంత్ రెడ్డి ఉన్నంతసేపు మా జిరాక్స్ సెంటర్లకు డోకలేదు, మేము ఇంకా పది జిరాక్స్ షాపులు పెట్టుకుంటాం, ఇట్లాంటి ఇట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఐదేళ్ళు నడుస్తాయని చెప్తున్నాడట. ఎందుకయ్యా అంటే ఈ ఏదైతే దరఖాస్తు ఫామ్లు ఉంటాయో ఈ దరఖాస్తు ఫామ్లు మన ఈ ప్రభుత్వం అంతా దరఖాస్తుల ప్రభుత్వమే, అంటే ఫలితాల ప్రభుత్వం కాదు. ఈ దరఖాస్తుల ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రింట్, ఒక పేపరు ప్రింట్ తీస్తే ఐదు రూపాయలు అవుతుంది. ఒక రైతు అన్నట్టు అయినా కనీసం ఒకసారి ఏది రైతు భరోసా కానీ ఒకసారి పెట్టుకోవాలి, లేకపోతే రుణమాఫీ కానీ ఒకసారి పెట్టుకోవాలి, ఇంకా బోనస్ కానీ ఒకసారి అప్లికేషన్లు పెట్టుకోవాలి. ఇక ప్రజలకు సంబంధించి అయితే ఆ ప్రజాపాలన ఒకసారి పెట్టుకోవాలి, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఒకసారి పెట్టుకో అంటే మొత్తం కూడా ఏంటంటే ఈ జిరాక్స్లు తీసుకుపోయి అప్లికేషన్లు పెట్టుకునే తప్ప ఆచరణకు వచ్చింది లేదు, వీళ్ళకు పథకాలు అమలు అయింది లేదు. మొత్తానికి ఐదేళ్ల పాటు కూడా మొత్తం ఇట్లనే చేస్తారు కాబట్టి మాకు మంచిగా నడుస్తున్న జిరాక్స్ సెంటర్లు ఇంకొక ఐదేళ్ళు కనుక రేవంత్ రెడ్డి కనుక ఇట్లనే పాలన కొనసాగిస్తే మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టచ్చని అయితే ఒక జిరాక్స్ సెంటర్ నిర్వహి నిర్వహించేటువంటి జిరాక్స్ సెంటర్ నిర్వాహకులే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నట్టయితే ఒక వీడియో కూడా మనం చూసాం. అంటే చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో రైతులే కాకుండా ఏ వర్గం చూసినా ఏ వర్గాన్ని మెసిలిచ్చినా కూడా వాళ్ళు ప్రభుత్వం మీద మండిపడుతున్న పరిస్థితులే కనబడుతున్నాయి. ఇక తాజాగా రైతులకు సంబంధించి ఇక ఇప్పటి వరకు సుమారు అరవై మంది రైతులు అయితే ఈ ఏడాది కాలంలో ఈ పద్నాలుగు నెలల అంటే కాలంలో సుమారు అరవై మంది రైతులు చనిపోయినట్టయితే మనం చూసాం. ఇక నిన్న తాజాగా మరో ఇద్దరు రైతులు కూడా చనిపోయినట్టు ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు. ఇక మొత్తానికి ఇప్పటికీ రాలిన మట్టి మట్టి పూలు నాలుగు వందల ఇరవై మూడు సారీ నాలుగు వందల ఇరవై మూడు అంటారు రైతులు చనిపోయింది. ఇక ఇద్దరు రైతుల ఆత్మహత్య, సాగు కలిసిరాక అప్పులు తీర్చే మార్గం లేక నాగర్ కర్నూల్ మెదక్ జిల్లాలో అన్నదాతల ఆత్మహత్య. ఇక ఎక్కడ చూసినా కూడా ఈ మధ్య కాలంలో చాలా వరకు అయితే అన్నదాతలు పాపం వాళ్ళు పండించినటువంటి పంటకు గిట్టు ధర గిట్టుబాటు ధర లేకపోవడం ఒక అంశం అయితే, వాళ్ళు పండించినటువంటి పంటలు కూడా నీరు రాక వాళ్ళకు సాగునీరు అందక కూడా చాలా వరకు పంటలు ఎండిపోయి రైతులు చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే వాళ్ళకు రుణమాఫీ కాక కొంతమంది బ్యాంకులోనే ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనం ఆదిలాబాద్లో చూసాం. అంటే రైతులు ప్రభుత్వం పట్ల వాస్తవంగా చాలా ఆవేదనతో ఉన్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఇంతసేపు రైతుల ప్రభుత్వం రైతుల రాజ్యం అని చెప్పుడు తప్ప రైతులకు చేసింది ఒరిగేపెట్టింది అయితే ఏం లేదు. ఇక ఉరేసుకున్న మరో సిరిసిల్ల నేతన్న ఉపాధి కరువై ఆత్మహత్య. సిరిసిల్లకు సంబంధించి ఇక ఓ మంత్రి చెప్తాడు మొన్న, సిరిసిల్ల చాలా వరకు మేము అభివృద్ధి చేస్తున్నాం, వాళ్ళకు మంచి మంచి సంక్షేమ పథకాలు అందేటట్టు చూస్తున్నాం, ఇక బీసీల మనుగడ కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తున్నారు. అట్లాంటి నేతన్నలు ఈరోజు మళ్ళీ గతంలో పదేళ్ల కిందట ఏ విధంగానైతే ఆత్మహత్యలు చేసుకున్నారో ఈరోజు అవి మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. నేతన్నలకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం, ఎందుకంటే ఖచ్చితంగా ఈ నాలుగేళ్ల పాటు ఎంతో కొంత ఇబ్బందులు జరుగుతాయి, ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించుదాం, ప్రతి క్షణం కూడా వైఆర్టీవీ మీకు తోడుంటుంది కాబట్టి మీరు ఏమాత్రం కూడా అధైర్యపడకుండా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీద్దాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు కూడా అసలు ఇట్లాంటి ఆత్మహత్యలకైతే పాల్పడద్దని అయితే కోరుతున్నాం. ఇక రైతు భరోసా షాక్ వెబ్సైట్లో రైతుల భూములు గయాబ్, వాటిని పంట పెట్టుబడి సాయం బంద్. ఇక లక్ష ఎకరాలు బ్లాక్, రైతు బంధుతో పెరిగిన పంటల ఉత్పత్తి. ఇక ఈయన చెప్తున్నాడు అంటే మన అంటే వాస్తవంగా ఈ మధ్య కాలంలో పార్టీ చేంజ్ పార్టీ చేంజ్ అయ్యిండు. ఈయన ఏమని చెప్తున్నాడు అంటే రైతు బంధుతో పెరిగిన పంటల ఉత్పత్తి ఇతర పథకాలేమో కానీ ఇది ఇవ్వాల్సిందే. మదర్ డైరీ సంస్థల ఆస్తులు అమ్మకం సరికాదు. శాసనసభ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు అంటే ఈయన ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ నుండి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినా కూడా రైతు బంధు యొక్క ఔన్నత్యాన్ని ఆయన చెప్పుడైతే చాలా గొప్ప విషయం అని మనం చెప్పుకోవచ్చు. కొద్దిసేపు మళ్ళీ రైతులకు సంబంధించిన అంశం మరి ఏం జరుగుతుందనే విషయాలు మాట్లాడుకుందాం. రైతు భరోసా వెబ్సైట్లో సర్వే నెంబర్ బ్లాక్ ఉన్న భూమిలోను కోత. వరంగల్ జిల్లాలో రెండు ఎకరాలున్న రైతుకు అసలు భూమే లేదట. సిద్దిపేట జిల్లాలో ఆరు ఎకరాల వ్యక్తికి నాలుగే ఉన్నట్టు చూపిన వైనం. భరోసా జమ కాకపోవడంతో ఆరా తీస్తే అసలు విషయం వెల్లడి. ఆందోళనలో రైతులు చేతులు ఎత్తేస్తామన్న చేతులు ఎత్తేస్తున్న అగ్రి రెవెన్యూ అధికారులు. ఇక వెబ్సైట్లో రైతులకు సంబంధించి మరి ఎంతవరకు అవకతవకలు జరుగుతున్నాయి, ఇక వాళ్ళ భూములకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది మరి అనేది కూడా అర్థం కాని పరిస్థితి. అంటే రైతులు ఒక రకంగా వాళ్ళకు ఏదైతే పథకాలు ఉన్నాయో అవి రాక ఒక రకంగా బాధపడితే మరో మరో పక్క చూసుకుంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇట్లాంటి నిర్లక్ష్యం వల్ల కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నట్టే అయితే మనకు అర్థమవుతుంది. ఇక కుప్పకూలిన నిర్మాణ రంగం, భారీగా పడిపోయిన క్రయ విక్రయాలు, గణనీయంగా తగ్గిన గృహానుమతులు. ఇక రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు భారీ ఎత్తున కొనసాగిన భవన నిర్మాణ పర్మిషన్లు రెండు వేల ఇరవై నాలుగు ఒక్కసారిగా నేలచూపు. హైదరాబాద్ రియాలిటీ కుదేలైన ఫలితం. ఇక పదహారు మున్సిపాలిటీ కార్పొరేషన్లో ముప్పై ఆరు శాతం తగ్గిన అనుమతులు. ఇక హైదరాబాద్ సంబంధించి మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హైడ్రా అనే అంశం చూసినాం, ఇటు మూసి సుందరీకరణ అంశం చూసినాం. చాలా వరకు ఇప్పుడు కొత్తగా రెవెన్యూ శాఖకు సంబంధించి కూడా అక్రమంగా కూలగొడుతున్నారు. ఇంతకుముందే మేము ఏదైతే దేవేంద్ర నగర్ సంబంధించి కాలనీకి కూడా వెళ్ళినాం, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న డేరాలు గుడిసెలు లాంటి వేసుకున్న వాటినే ఏదో ఎలాంటి మానవీయ కోణంలో ఆలోచించకుండా వాళ్ళ మీద దౌర్జన్యంగా వాళ్ళ ఇల్లు కూడా మొత్తం కూలగొట్టి వాళ్ళ ఇంట్లో కూడా బయటికి లాగి పడేసిన సందర్భాలు కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు. ఇక కూల్చకు సారు నీ కాల్మొక్తా సార్, మేము గరీబోళ్ళం, ఎన్నో ఏండ్ల నుంచి ఈడనే ఉంటున్నాం, మా గుడిసెలను కూల్చకండి, మీ కాల్మొక్తా అంటూ ఓ మహిళా పోలీస్ అధికారి కాలు పట్టుకొని బతిమిలాడింది. జవహర్ నగర్ కార్పొరేషన్ దేవేంద్ర నగర్ ప్రభుత్వం మంగళవారం గుడిసెలను తొలగించింది. తన గుడిసెను కూల్చొద్దంటూ మోతిబాయ్ అనే మహిళ పోలీస్ అధికారి కాళ్లపై పడి వేడుకున్నా వారు కనకరించలేదు. క్షణాల్లో ఆమె గుడిసెను నేలమట్టం చేశారు. పేదల పట్ల ప్రభుత్వ తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇంతకుముందే ఇక్కడికే మేము వెళ్ళింది. ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఏంటంటే వీళ్ళు ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉండి కనీసం వీళ్ళు వీళ్ళ ఇంటి మీద ఉన్నటువంటి కవర్లు కూడా పూర్తి మొత్తంలో లేకుండా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏదొచ్చినా కూడా చాలా దిక్కుతోచని స్థితిలో స్థితిలోనైతే అక్కడ ఉన్నట్టు కనబడుతుంది. మొత్తం కూడా సుమారు ఐదు ఇండ్ల వరకు అయితే పూర్తి నేలమట్టం చేసిర్రు. ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే బాలింతలను కూడా బయటికి పంపి వాళ్ళ ఇల్లు అయితే కూలగొట్టిరు. వాళ్ళు కూడా రాత్రంతా కూడా ఇంటి బయటనే ఉండి చాలా వరకు అయితే ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు అయితే మనం చూసాం. ఇక స్థానికతంపై తర్జన భర్జన, కులగణనపై గందరగోళం, కొలిక్కిరాని రిజర్వేషన్లు, బీసీ డెడికేషన్ కమిషన్ సిఫారసులపై అయోమయం, అధ్యయనం తర్వాతే ముందుకెళ్లే యోచనలో సర్కారు, ముంచుకొస్తున్న పరీక్షలు, ఎన్నికలు మరింత జాప్యం. ఇక బీసీ కులగణన అంశం మీదనైతే చాలా పెద్ద ఎత్తున వాస్తవంగా బీసీల సంఘం నాయకులు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, తీవ్ర మొత్తంలో ఏదైతే బీసీ కులగణన సర్వే జరిగిందో అది మొత్తం కూడా ఒక కుట్ర చేస్తుంది బీసీల మీద అని అయితే చాలా పెద్ద ఎత్తున చెప్తున్న పరిస్థితి. ఇక మొత్తానికైతే వాళ్ళకు ఏదైతే ఎలక్షన్లు కూడా త్వరలో రాబోతున్నాయంటూ వైపు ప్రకటిస్తూ మరోవైపు బీసీలను కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ఇప్పటికి కూడా దాన్ని ముందు పెట్టిన దాఖలు లేవని కూడా మరో అంశం కూడా చర్చకు వస్తుంది. ఇరవై మూడు శాతం అయినా బీసీలకు దక్కిన సుప్రీం మార్గదర్శకాలను విరుద్ధంగా సర్వే, న్యాయ సమీక్షకు నిలబడటం ప్రశ్నార్థకమే. ఎస్సీ ఎస్టీ మినహా వాటన్నింటినీ జనరల్ స్థానాలుగా మార్చే ప్రమాదం. గుజరాత్, మహారాష్ట్ర, ఒడిశాలే నిదర్శనం. అది తెలిసే పార్టీ పరంగా కోటాపాట. ఏదైతే ఇరవై మూడు శాతం అయినా మరి బీసీలకు ఉంటుందా, మళ్ళీ తగ్గిస్తారా? ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఏదైతే ఉన్నదో వాటి తప్పితే మిగిలిన స్థానాలన్నీ కూడా గతంలో ఎట్లనైతే ఓ ఓపెన్ కేటగిరీలో ఉంచానో ఆ విధంగానే ఉంచుతారా అనేది కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఒక క్వశ్చన్ రేస్ అవుతున్న పరిస్థితి.